Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇంకా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి.
అరే
శివరాత్రి స్పెషల్గా అయితే మా అన్నయ్య వాళ్ళు అయితే ఇంకా తిరునాళ్ళకి వెళ్ళారనమాట. కోటయ్య కొండ అంటే కోటయ్య కొండ తిరునాళ్ళకి వెళ్ళారనమాట.
మళ్ళీ అంతే అది
వస్తూ వస్తూ మా బుడ్డ అమ్మాయికి ఇంకా బురుగులు తీసుకొచ్చాడండి. ఇదైతే మా అమ్మాయి చూపిస్తుంటే ఆడుకుంటుంది. ఇది ఎదురు ఇలా తిరుగుతుంటే మా అమ్మాయి దీనికి వెళ్ళే చూస్తుంది. చూసారు ఎట్లా ఉందో? ఎంత ఇది?
200.
200 అంటే ఇది చూడండి ఎంత రేటు.
మబ్బు
బరువులో తక్కువ.
ఇయ్యా ఊడిపోయింది మన్న, ఇయ్యా ఊడిపోయింది మన్న. ఏనండి తెచ్చిన కానీ అట్ట ఎట్ట ఓడి కొట్టాడు చూడండి ఎట్ట నవ్వుతున్నాడు.
ఆ పీకు ఊడిపోయింది అంటే
అది పీకిందా?
లోనకి పెట్టి
ఎట్లా పైన పట్టుకుని
ఇటు తిరగాల, ఇటు తిరిగి దీన్ని పట్టుకుంటే ఊడింది. పుట్టుక మాకు నేను తెలియ పట్టుకునే లేక ఊడింది.
వాడదు వాడదు వాడదు.
కూడదు, గట్టి బిగిచ్చేసి ఎందాక మొన్న ఏ పాటు కపాటు బీకేలేక అట్లా ఉంది. ఇదైతే మా బుడ్డ అమ్మాయికి 3 నెలలు వచ్చింది కదా, ఇట్లా తిప్పుతా చూస్తా ఉంటే దీనికి వెళ్ళే చూసి ఆడుకుంటుంది. పెద్ద అయితే కానీ దీంతో ఆడుకోదు బాగా. ఇక వచ్చేసి బొమ్మలు. నువ్వు కూడా అన్న చూపిస్తాయి, నువ్వు అమర
నాకు వద్దులే,
పడతావు పోరే నువ్వు కూడా.
అన్నాయని చూస్తా. యూట్యూబ్లో ఫేమస్ అవుతా తెలుసా?
ఆడికి చూపి నాకు వద్దు.
ఏడగాని వచ్చిన అమర్ అమర్ అని వస్తారు నీ కాడికి.
ఉన్న జ్వరం ఇది అసలు లోకం
అవే బుజ్జా, అవే
కాబట్టి పిచ్చి అనుకుంటారేమో.
చెప్పినా.
బుజ్జా, ఇదిగో దీంట్లో ఏం పోకుండా పెట్టాలి నువ్వు వీడియో.
ఇదిగోండి మన్నయ్య వెళ్ళి నవ్వుతా ఉన్నారు. మన్నయ్య కానొస్తాడు కానీ ఆయన కానరాడు, ఎందుకంటే నల్లగా ఉంటాడని సిగ్గు అనమాట. అందుకే సిగ్గు.
ఏ పిల్లలు ఇద్దరా బుజ్జా టైర్స్కు పోతా.
అదంటే అట్ట అంటాడండి ఆ అన్నయ్య, చెప్పలేము.
తాగొచ్చారు.
మసిగప్పు పక్కన పెడితే రెండు అన్నయ్య.
ఇదే వెనక టైర్ బొక్క చూడు.
చూడండి మీరే. అది దిప్పు, ఇటు దిప్పు,
ఇదిగో.
వెనక టైర్ బొక్క.
ఇటు దిప్పు.
అయ్యి పిలిపించి నువ్వు నిన్ను
వచ్చేసి గిన్నెలు, రెండు కూర గిన్నెలో మరి వీటి మీద వండుకునే గ్యాస్ మీద తెలీదు.
రారా, టైర్ బొక్క చూడు, లేకపోతే బీగులు పెట్టు.
ఇది వచ్చేసేమో వడగాసేది, బువ్వ వండేటప్పుడు బియ్యం వడగాలి లేదా ఏదన్నా చిల్లుడు గిన్నె అనమాట.
పోతావా?
ఇది వచ్చేసి
హరి
ఉందాంలే ఉండు.
క్యారెట్ బీట్రూట్ తురుము పట్టేది, క్యారెట్ అండ్ బీట్రూట్ తురుము పట్టేది.
ఆడవ పచ్చబొట్టు ఆడవ పచ్చబొట్టు ఆడవ పచ్చబొట్టు అలా రాక్షసుడు అలా పేర్లు అమర్లు బతిపోతాడని గుర్తుకుంటాడు.
ఇది వచ్చేసి ఇటు ఇటు చూపి. ఇది వచ్చేసి
అంటే నీకలే ఉంది.
ఆరా
గ్యాస్ స్టవ్.
మన బుజ్జి పేరు కొట్టాం మనం.
ఇది వచ్చేసి ఏంది రొట్టెల కర్ర,
వాడు పేరు ఇటు తిప్పేది అటు పేరు అనేది కానీ
చపాతీల కర్ర.
చపాతీల కర్ర. ఇది వచ్చేసి ప్లేట్.
కొట్టుకోవచ్చు కానీ నెక్స్ట్
ఇది వచ్చేసి బుడ్డ సిలిండర్, పెద్ద సిలిండర్ కాకుండా చిన్న సిలిండర్ తెచ్చాడు.
అయితే కానీ రెండు రోజులు రెండు పోయి ఏ పేరు
ఇది ఇస్మంటి గిన్నె, ఇది ప్లేట్, బాండి, చెంచా, ఇది మళ్ళీ ప్లేట్,
టైర్ ఎట్ట దారి పెట్టి కొమ్మరు గట్టి
అది గెంటె, ఎక్కువ పప్పు గెంటె.
ఏదో గిన్నె.
ఇది వచ్చేసి బొమ్మ. ఉప్పదీసి చూపిస్తారా అండి మీకు?
చేయను కొప్పు తెస్తున్నా.
వద్దులే.
వద్దా? ఇట్లా బాగుండయా? దగ్గరకు రా, వీటిని అడిగి చూపి చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఇది వచ్చేసి బొడ్డ బొమ్మ అనమాట.
వాడు కూర్చొని నీళ్ళు పోయటానికి.
వెనక్కి అయితేనండి ఇంకా చెరుకులు తెస్తాడు. కాకపోతే 500 తీసుకుపోయి ఇదంతా ఒక 100 ఉండిద్దులేండి. ఇది ఒక 100, 200, 300 పెట్రోల్ కాడికి ఇడికి బొంగ 500 పెట్టి ఇవి తీసుకొచ్చాడు. చెరుకులు అయితే తేలేదండి, నాకు జలుబు చేసింది. మా అమ్మకి జలుబు చేసి దేవనని తీసుకురాలా. మా వదినకి జలుబు చేస్తే తగ్గదని చెరుకులు తేలా.
ముందు జాగ్రత్త,
మా నాయనమ్మ పొడి లేవు కాబట్టి చెరుకులు తిందా. మా అన్నయ్య తింటే తింటా, లేకపోతే లేదు. అందువల్ల మేము చెరుకులు తెచ్చుకోలేదు, అంతే కదా.
జలుబు చేసేది ముందు జాగ్రత్త.
ముందుగా జలుబు చేసి జాగ్రత్త, ఎందుకంటే
మరి ముందు జాగ్రత్త,
ఇంక
ఏంది
ముందు జాగ్రత్త అది.
ఇలా మా అన్నయ్య షర్ట్ వేసుకోలేదంటే పాప మా అన్నయ్యకి భుజాల మీద ఈ బడ్డే అండి, బండ్లు పడేలేక బాగా పుండ్లు పడేలేకే షర్ట్ వేసుకోలేదు. ఏంది మీ అన్నయ్య షర్ట్ వేసుకోలేదు కండలు చూపిస్తున్నాడు అని అనుకోవద్దండి. గాలి తోలాలని పాపం ఇవన్నీ వాషింగ్ అనమాట. పాపం అని వేసుకున్నాడు. పనికి పోయి గోడ పడింది అనమాట. మళ్ళీ ఇంటికాడ నీళ్ళు పోసుకుంటుంటేనే ఒక గోడ దీని మీద పని మీద పనికి పోయినప్పుడు ఏడో గోడ పడింది పాపం. పాపం మళ్ళాడిపోతున్నాడు, అందుకే వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు. రేపైతే పనికి వెళ్తాడండి సిమెంట్ పనికి.
గోడ కింద తీదు.
మళ్ళీ పాపం ఈ 2 రోజులు ఇంటికాడ ఉన్నాడు.
ఆ కాలు కూడా
పాపం కాలు చూడండి పుంట్లు ఎలా పడ్డాయో. ఈ పుండ్లు మానాలంటే కొద్దిగా కామెంట్ పెట్టండి. పాపం అలా మాని పాపం అన్ని ఒకటేమిటి ఒకటి ఒకటి తగులుతా ఉన్నాయండి.
ఒకటి తీసి గోడ మీద.
గోడ మీద కూడా చూడండి, మీరు నెగిటివ్ కామెంట్లు పెడతారు. ఇగోండి అలా 2 గోడలకి ఇంకా అలా దెబ్బలు తగిలేసరికి అలా ఉన్నాడు. అట్లా పెట్టమాకండి. ఇంకా మొత్తానికైతే తిరణాలు పోయి బడ్డాయి అయితే పచ్చిగా ఉండేవి. ఒకసారి ఏమో కొబ్బరి చెట్టు ఎక్కాడంట, కొబ్బరికాయ నీళ్ళు తాగాలని అట్ట జారింది. రెండోసారి ఏమో పనికాడ పడ్డాయి, బిల్లలు పడతా ఉంటాయి అలా పడ్డాయి.
ఇది మేము వెళ్ళకూడదు.
అదిగా బిల్ల పడిందంట.
ఈ గోడ ఏమో ఒకసారి పడింది, పనికాడేమో ఇంకోసారి పడింది. పాపం అందుకేనండి అట్లా ఉన్నాడు. ఇంకా ఈ బొమ్మలు అయితే తీసుకొచ్చాడు మా అమ్మాయికి వస్తే నాకైతే చాలా ఆనందంగా ఉంది, పెద్ద అయినా ఆడుకోవడానికి. ముందుగానే తెచ్చేయండి తిరణాలు అయితే. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మీరు శివరాత్రికి ఏదన్నా ఏ ఊరన్నా తిరణాలు వెళ్ళినప్పుడు మీరేం కొనుక్కున్నారో మీరేం తెచ్చారో కామెంట్ చేయండి. అలానే శివరాత్రి స్పెషల్ ఏం చేశారో కామెంట్ చేయండి. మేమైతే ఏం చేసుకోలేదు, మొన్న తిరణాలకు పోయి ఇది తెచ్చారు. కొంతమంది అయితే చెరుకులు తెచ్చుకుంటారు. మాకు రేపు ఎల్లుంటే చెరుకులు మా ఊరు వస్తాయండి, అప్పుడు కొనుక్కుంటాము. ఇంక అప్పుడు నైట్ అందరిలో రద్దీగా ఉండి తేలేదనమాట. ఇంకా ఈ నైట్ అయితే తెచ్చుకుంటాము. ఇంకా శివరాత్రి పండగ జరుపుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా మన ఛానల్ తరఫున అయితే అందరికీ ఏంది ఏం పండగ ఇది, కోటయ్య కొండ కాదు ఇది అంటారు కమ్మా వానలు పడేది అని ఇప్పుడే నేను అంది.
కోటయ్య కొండ తిరునాళ్ళు. కోటయ్యకొండ.
శివరాత్రి శుభాకాంక్షలు. మర్చిపోయి అప్పుడప్పుడు కొంచెం మతి మరుపు, చెప్పిన మాట పద్దాలు చేస్తే మంచి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇక నుంచి మంచు పోయి ఎండలు బాగా మొదలవుతాయి అన్నమాట 2 నెలల్లో. ఇంకా గంగమ్మ.
ఏం లేదులే కానీ.
ఏంటిదిరా? ఏదో చదువుతుంది మా వదిన, కానీ చెప్పలేకపోతుంది.
ఏం లేదులే.
పైకి చెప్పు, మాట మాట వచ్చేది ఏంటిది?
ఏం లేదులే.
ఇంక వచ్చేసి మా గురుగులు నాకైతే తెచ్చినప్పుడే చూపిద్దాం అనుకున్నాం, నైట్ అయిందని తేలేదు, చెప్పలేదన్నమాట. అన్ని స్టీల్వే, మరి దీనికి ఏదన్నా ప్లాస్టిక్ దానికి పైన స్టీల్ వేసాను.
ఆ కప్ప అదిగో మంచం కింద.
మా అన్నయ్యకి పాము అంటే పాము తేలై భయం ఉండవు, కానీ ఏదో కప్ప అంటేనే భయం.
టైర్ తీసుకుంటే ఇంక టైర్ మళ్ళా
కప్ప ఎవరిని మింగిద్ది చెప్పండి? కప్ప అంటేనే భయం అనమాట. ఈసారి కప్పను పైన వేసి ప్రాంక్ వీడియో తీయాలి, అసలు భలే గుండి దొరికేస్తాడే ఈ మధ్య లేకుండా.
మధ్యలో ఉండడు.
ఈ మధ్యలో ఉన్నాడండి అసలు. కప్ప అంటే కప్ప ఆవిడ దూరంలో ఉన్న మనుషుని దిగడంత భయం.
వేసిన వాళ్ళు తంతాడు.
మరి కప్ప మరి కప్ప మనుషుని దిగుద్ది మరి ఏమన్నా నాకు అర్థం కాదు. కమెంట్ చేయండి మా బుడ్డ బుడ్డ స్టీల్ సామాన్లు ఎలా ఉన్నాయో.
బాగా పిల్లలు బాగుంది.
అదిగోండి మేము పెంచుకునే బాతు కోడి దగ్గరికి వెళ్ళి చూపి మాట్లాడతాను.
జూన్ చేయమెత్తది పోయిద్ది.
3x అని పడి ఉంటుంది నాకు. 3 మీద 3 3. అవి వచ్చేసి మా బాతులు కోళ్ళు అనమాట.
కానొచ్చిందా?
అయిగోండి అటైతే ఆడుకుంటున్నాయి. వాటికేమో దానా వేస్తున్నాం. వాటి నీళ్ళు పడతా ఉంటే నీళ్లు తాగుతూ ఉంటాయి. ఆడ గుంటగా గుంటగా చేసామండి, వాటికి దాహం అవతాయి అని ఆడైతే పెట్టాము. ఆ కోళ్ళు అయితే మొన్న రీసెంట్గా మా అన్నయ్య తెచ్చాడు అనమాట. బాతు పెంచుకునే వాళ్ళ కాడ అడిగి ఒకటి తీసుకొచ్చాడు అనమాట. అల్లదిగోండి వైట్ అండ్ బ్లాక్.
అంటే
అదిగోండి ఇంక మా అమ్మాయి వంట కదండి, మా ఆట వస్తువులు తెచ్చినవి అయితే ఇంకొన్నంతలోనే సంతోషపడుతూ ఇంకా చిన్న ఫ్యామిలీ అయినా మేము చాలా సంతోషంగా ఉంటాం అనమాట. అయిగోండి అసలు నాకు వీటిని చూస్తే భలే ఆశ్చర్యంగా ఉంది, చాలా బాగుంటాం అనమాట. ఇంకొన్న వాటిలోనే అసలు ఈ బుడ్డి బుడ్డిగా భలే తయారు చేశారండి. ఎవరు తయారు చేశారో.
లేదు మీ కూతురుగా గ్యాస్ మీద వండి పెట్టుకుంటే అట్లా
ఈ బొమ్మ చూసారా ఎలా ఉందో బొమ్మకి, అలానే కింద బూట్లు కూడా వచ్చినాయి రేపు పాడుకోవడానికి అనమాట బొమ్మలు. నాకైతే చాలా బాగా అసలు చిల్లుడు గిన్నె చూడండి ఎంత అసలు ఎంత మ్యాజిక్. నాకు తెచ్చినప్పుడు భలే నవ్వు వచ్చింది. బాగా చూపిస్తే బాగా భలే నవ్వుతున్నాడు. నేను తిరణాలకి ఒక్కసారేనండి వెళ్ళింది, బల్లెకురవలోకి తిరణాలకి.
నేను ఆడపోయాను.
ఇంకెప్పుడు తిరణాలకి వెళ్ళలేదు, వెళ్ళినా ఏం కొనుక్కోలేదు, రద్దీగా ఉండిద్దని ఎమ్మటనే వచ్చేసామండి. మనుషులు మారిపోతారనమాట ఆడ.
బాగా పడుతుంది.
పోయి పోయి ఎమ్మటనే వచ్చాం. వీటికి వెనక్కి కూడా ఉండే ఇంకా పిల్లలు ఎట్లా నడిపించుకుంటా కూడా ఆడుకోవచ్చు అనమాట. ఇంక సరేనా, ఇంకా మీరేమేమి తెచ్చుకున్నారో తిరణాలకి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా
అట్ట తిప్పుతున్నాడు అట్ట పోయిద్ది, దాన్ని శుభ్రంగా తుడిసి బండ్ల మీద అనుకో, లేకపోతే కింద అది పోయిద్ది. మాకు భలే హ్యాపీగా ఉంది తెచ్చుకున్నందుకు. మీరు తిరణాల నుంచి ఏమేమి తెచ్చుకున్నారో కామెంట్ చేయండి, ఎంతమంది వెళ్ళారు అనేది కామెంట్ చేయండి. సరేనా, ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమంది తిరణాలకి వెళ్ళి తెచ్చుకున్నారో కామెంట్ చేయండి, ఏమేమి తెచ్చుకున్నారో కార్లు అవన్నీ. మేము తెచ్చుకున్న అయితే చూపించాం కదా, భలే విచిత్రంగా ఉండే ఇంత ఇంత చూడటం. సరేనా, ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. క్లాస్లో ఒకటి చెప్పడం అయితే మర్చిపోయింది, నల్లగా ఉన్నాడని జోకులు వేసుకున్నాం కదా. మా పెద్దమ్మ కొడుకు మా అన్నయ్య షర్ట్ లేకుండా ఎందుకున్నాడో చెప్పాను కదా. అయితే నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దండి. ఇంకా అలా ఉన్నాడు, ఇంకా అలా అంటే గాలి తగులుతూ ఉంటే తగ్గిపోతాయి అని చెప్పారు. వాడికి పొసురు పోతుంది అనమాట, బాగా తగిలింది దెబ్బలు అయితే. సరేనా, మళ్ళీ నెగిటివ్ కామెంట్ పెడతాను చేసే. మా పల్లెటూరుకి వెళ్ళి ఇంకా ఉమ్మడి కుటుంబాలు కానీ పెద్దమ్మ కొడుకులు వీళ్ళందరూ ఇలా కలిసి ఉంటాం. మీకు వెళ్ళి రిలేషన్స్ ఎలా ఉంటే కామెంట్ చేయండి.